ప్రధాన ప్రతిపక్షంగా రేపు అధికార పార్టీగా మేము ఈ వైకాపా మీద పోరాడతాం, యుద్ధమే మాకు, దాంట్లో సెకండ్ థాట్ లేదు.
పనిగట్టు కక్ష సాధింపు ఉండదు, ఇలాంటివి ఉండవు.
కానీ కానీ రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తుల పేర్లు ఆధారాలు లేకుండా ఏనాడు మేము మాట్లాడు మాట్లాడము. ఇప్పుడు నేను కూడా పాదయాత్రలో అనేక ఆరోపణలు చేశాను అధికార పార్టీ ఎమ్మెల్యేల పైన. అందుకే వాళ్ళని రీషఫల్ చేస్తున్నారు, ఇటోళ్ళు అటోళ్ళు అటోళ్ళు ఇటోళ్ళని, ఎందుకంటే అయ్యో ట్రాన్స్ఫర్స్ చేసి, ఎందుకంటే అలవాటు కదా ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళని ఇటు ట్రాన్స్ఫర్ ఎత్తో అట్లా చేస్తున్నారు అలవాటు.
ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్స్ అది వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారా?
అరే మన ఇంట్లో చెత్త పక్కన ఇంటి ముందు వేస్తే బంగారం అవుతుంది కదా స్వామి. సో ఈ నియోజకవర్గంలో చెత్త అని ముఖ్యమంత్రి ఒప్పుకుంటాడు, పక్క నియోజకవర్గంగా వెళ్తే బంగారం ఎట్లా అవుతాడు? చిలకలూరు పేటలో ఒక మంత్రి గారు యూస్లెస్ అని ముఖ్యమంత్రి తెలిస్తే గుంటూరుకు వచ్చి గల ఆమె ఎట్లా యూస్ఫుల్ అవుతుందో నాకైతే అర్థం అవట్లా. ఇట్లా అనేక నియోజకవర్గాల్లో జరిగినాయి, జరుగుతున్నాయి, ఇంకా చేస్తారంట ఈ రీషఫుల్. ప్రజలే నవ్వుకుంటున్నారు. కానీ నేను పాదయాత్రలో వాళ్ళపైన చేసిన ప్రతి ఆరోపణ నేను కట్టుబడినా, ఆధారాలతో సహా నేను ఆ రోజు బయట పెట్టాను.